అత్తయ్య గారు, నేను ఎప్పటికైనా 7 వారాల నగలు చేయించుకోవాలండి.
సంతోషమమ్మా, త్వరగా చేయించుకో. నీకుంటే అప్పుడప్పుడు నేను కూడా వేసుకోవచ్చు కదా.
ఆ వేసుకుందరుగానండి. ఇప్పుడు నైట్ షిఫ్ట్ కూడా చేస్తున్నాను కదండి, శాలరీ కూడా ఎక్కువ వస్తుంది.
అవునమ్మా, అలాగే.
ఈ మధ్య తలనొప్పి ఎక్కువగా వస్తుందండి, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి.
అలాగా, అయితే పెద్దోడితో చెప్తానమ్మా హాస్పిటల్కి తీసుకెళ్ళమని.
అమ్మా, టిఫిన్ రెడీ అయిందా?
ఎప్పుడో రెడీ చేసానురా, నువ్వు తినడమే ఆలస్యం.
సరేనమ్మా, నీకు విషయం చెప్పాలి.
ఏంటి సిద్ధు?
కొన్ని రోజుల్లో లోన్ పెట్టి మనం హైటెక్ సిటీలో విల్లా తీసుకుందామమ్మా.
అవునా, అయితే స్విమ్మింగ్ పూల్ కూడా కట్టించుకుందాం.
సరే అమ్మా.
అది సరే గాని నీ కళ్ళకు సంబంధించిన టాబ్లెట్ వేసుకున్నావా?
టాబ్లెట్స్కి తగ్గేలా లేదమ్మా, నేను హాస్పిటల్కి వెళ్తాను.
సునందా,
కరెక్ట్ టైంకి వచ్చారు. ఏమండి, మన సిద్ధు వేనా నగలు విల్లా?
విన్నాను. నగలు విల్లా పక్కన పెట్టు. ఆకలి తీరడానికి సంపాదించినంతకాలం ఏ రోగాలు లేవు.
ఏమైందండి?
ఆశ నడిపించడం మొదలుపెట్టాకే అన్ని రోగాలు వచ్చాయి. కోడలు చిన్నోడు బంగారం విల్లా కొంటారో లేదో తెలియదు గానీ ఇప్పుడు మాత్రం వాటి గురించి ఆలోచనలు ఎక్కువై ఒకరు తలనొప్పి, ఒకరు కంటి మంటలు తెచ్చుకున్నారు. అయినా మనకు అందుబాటులో లేని వాటి గురించి ఆలోచిస్తే కోరికల మాట దేవుడెరుగు, రోగాలు మిగులుతాయి.
నిజమేనండి, పెద్ద పెద్ద కోరికల వల్ల వీళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. నేను వాళ్ళ ఆరోగ్యాల గురించి పట్టించుకోకుండా వాళ్ళు కొంటామంటుంటే సై అంటున్నాను. ఇంకెప్పుడు ఇలా చేయనండి.
ఉన్నది సరిపెట్టుకుని ఆనందంగా జీవించిన వారే ధన్యులు.